అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో ధనుర్మాసం అంటే ఏమిటి, ఆ మాసానికి ఎందుకు అంత ప్రాముఖ్యత, అలానే మార్గశిర మాసానికి ధనుర్మాసానికి మధ్య తేడా ఏమిటి, గోదాదేవి ధనుర్మాస వ్రతాన్ని ఎప్పుడు ఆరంభించారు, ఇలాంటి ముఖ్య విషయాలన్నీ ఈరోజు తెలుసుకుందాం. ధనుర్మాసం పరమ పవిత్రమైన ధనుర్మాసం అయితే మొదలైపోయింది. సూర్యుడు ధనుస్సు రాశిలో సంచరించే కాలాన్నే ధనుర్మాసం అంటారు. ఇది ఉత్తరాయణం ప్రారంభానికి ముందు వచ్చే పరమ పవిత్రమైన సంధికాలం. ఇది దేవతలకు రాత్రి చివరి భాగం వంటిది. హిందూ పురాణాల ప్రకారం మానవులకు ఒక్క సంవత్సరం దేవతలకు ఒక్క రోజుతో సమానం. ఈ లెక్కన మకర సంక్రమణం నుండి అంటే ఉత్తరాయణం నుండి దేవుళ్లకు పగలుగాను, దక్షిణాయనం అంటే కర్కాటక సంక్రమణం నుండి రాత్రిగాను కనిపిస్తుంది. ధనుర్మాసం అనేది దేవతల రాత్రి కాలానికి చివరి భాగం మరియు ఉదయం బ్రహ్మీ ముహూర్తం వంటిది. మనకెలా అయితే ఉదయం 3:30 నుంచి 5:30 బ్రహ్మీ ముహూర్తమో, ఈ నెల మొత్తం దేవతలందరికీ కూడా ఇటువంటి బ్రహ్మీ ముహూర్త సమయం అన్నమాట. ఈ మాసంలో సత్వగుణం వృద్ధి చెందుతుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు మాసానాం మార్గశీర్షోహం అని చెప్పాడు. ఆధ్యాత్మిక భౌతిక ఫలాలను పొందటం, దైవారాధన చేయడానికి, దాన ధర్మాలు ఆచరించడానికి ఈ సమయం అత్యంత అనుకూలమైనది. ఈ మాసం విష్ణువుకు ఎంతో ప్రీతికరమైనదిగా చెబుతారు. ఈ పుష్యమాసంలోనే శ్రీకృష్ణుడు పతిగా పొందాలని గోదాదేవి రచించిన తిరుప్పావై పాసురాళ్లను ఆలపిస్తారు. ఈ తిరుప్పావై గానం ఆచరించడం ద్వారా విష్ణుమూర్తి అనుగ్రహం, సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. ధనుర్మాసానికి మార్గశిర మాసానికి తేడా ఏమిటి అంటే రెండు దాదాపుగా ఒకటే, కానీ కొంచెం తేడా ఉంది. మార్గశిర మాసం అనేది చంద్రమానం ప్రకారం వచ్చే నెల. అంటే పున్నమి చంద్రుడు ఆ నెలలో ఏ నక్షత్రంలో ఉంటాడో దాన్ని బట్టి ఆ మాసానికి ఆ పేరు వచ్చింది. కానీ ధనుర్మాసం అనేది సూర్యమానం ప్రకారం సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించిన సమయం. ఇది డిసెంబర్ మధ్య నుండి జనవరి మధ్య వరకు ఉంటుంది. ఇది మార్గశిర మాసం చివరి రోజుల్లో, పుష్యమాసం ప్రారంభం రోజుల్లో కలుపుకొని వస్తుంది. సరళంగా చెప్పాలంటే ధనుర్మాసం అనేది మార్గశిర పుష్యమాసాల మధ్య వచ్చే ఒక ప్రత్యేకమైన సౌరకాలం. ఈ మాసంలో ఎక్కువగా విష్ణుమూర్తికి పూజలు చేయడం జరుగుతుంది. అలానే ఈ మాసంలో అత్యంత ముఖ్యమైనది ముక్కోటి ఏకాదశి. ఏకాదశి రోజున విష్ణుమూర్తి శేషపాన్ప మీద నుంచి నిద్ర లెగుస్తారని, దేవతలందరూ విష్ణుమూర్తిని దర్శించుకోవడానికి వైకుంఠానికి వెళ్తారని పురాణాల నుండి అయితే మనకు తెలుస్తుంది. ప్రతి విష్ణు ఆలయంలోనూ ఈ ఏకాదశి రోజున ఉదయం 3 గంటల నుంచే స్వామివారి దర్శనం అయితే ఉత్తర ద్వారం నుంచి మనకు లభిస్తుంది. గోదాదేవి కళ్యాణం గురించి తెలుసుకుందాం. అలానే గోదాదేవి ఈ కళ్యాణం కోసం ఎప్పటి నుంచి ఈ వ్రతమును ఆరంభించారో కూడా తెలుసుకుందాం. గోదాదేవి జననం. యజ్ఞవాటికకై జనకుడు భూమిని దున్నుచున్నప్పుడు సీతాదేవి లభించినట్లుగా విష్ణుజిత్తుల వారు తులసీవనంలో మొక్కలకి గొప్పులు తవ్వుచుండగా అతనికి ఒక బాలిక లభించినది. వారికి సంతానం లేకపోవుటచే ఆమెను అల్లారు ముద్దుగా పెంచుకొనును. కోదై అనే పేరుతో పిలుచుకుంటూ ఉండేవారు. ఆ పేరే క్రమేపీ గోదా అనే నామంతో వాడుకలోకి వచ్చింది. ఆమె బాల్యం నుంచి జన్మసిద్ధమగు పరిమళమగు తులసి వలె జ్ఞాన భక్తి వైరాగ్యములు కలిగి భగవద్గుణములయందే ఆసక్తి కలిగి ఉండేది. తన తండ్రి ద్వారా భగవత్ కథలను విని ఆ భగవంతునినే తన ప్రియునిగా భావించి వివాహమాడదలచి పూర్వం ద్వాపరయుగమున వజ్రభూమిలో గోపికలు కాత్యాయని వ్రతమును చేసి శ్రీకృష్ణుని పొందినట్లుగా తెలుసుకొని తాను కూడా శ్రీవిల్లిపుత్తూరునే వజ్రభూమిగా, అంటే తను ఉండే ఊరినే వజ్రభూమిగా భావించి తన తోటి చెలికత్తెలనే గోపికలుగా భావించి తాను కూడా వారిలో ఒక గోపికగా ఉండి వటపత్ర సాయి ఆలయమునే నందగోపాలుని భవనంగా భావించి ఆ ఆలయంలోనున్న వటపత్ర సాయినే శ్రీకృష్ణుడిగా తలచి మార్గశీర్ష వ్రతాన్ని ఆచరించినది. ఈ ధనుర్మాస వ్రతాన్నే మార్గశీర్ష వ్రతం అని కూడా అంటారు. వ్రతమును తరువాతి తరముల వారికి అందించవలెనని ఒక్కో పాట రూపంలో మనం ఏం తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి, ఎలా ఆచరించాలి అనే విషయాలని 30 రోజులు 30 పాసురాలుగా, అంటే 30 పాటల రూపంలో భగవంతుణ్ణి కీర్తించి అందరికీ తిరుప్పావై ప్రారంభముగా అందించింది. ఈ వ్రతమును ఆమె చిన్నతనము నుండే చేసుకుంటూ వస్తుంది. ఇప్పుడు గోదాదేవి కళ్యాణం గురించి తెలుసుకుందాం. భోగి పండగ నాడే శ్రీ గోదా రంగనాథుల కళ్యాణమును జరపటం ఆనవాయితీగా వస్తున్న ఆచారం. ధనుర్మాసం నెల రోజులు వ్రతములో భాగంగా అమ్మ అనుగ్రహించిన తిరుప్పావైని అనుసంధించి ఆఖరున కళ్యాణంతో ముగించి శ్రీ గోదా రంగనాథుల కృపకు పాత్రులు కావడం మనందరికీ అత్యంత ఆవశ్యకం. శ్రీవిల్లిపుత్తూరులో వేంచేసి ఉన్న వటపత్ర సాయి తులసి దమనకాది పాత్రలను వివిధ రకాల పుష్పాలను మాలలుగా కూర్చి స్వామికి శ్రీ విష్ణుచిత్తులకు శ్రీ భూదేవి అంశమును లభించిన గోదాదేవి దినదిన ప్రవర్ధమానముగా పెరుగుతూ తండ్రి యొక్క భక్తి జ్ఞాన తాత్పర్యములకు వారసురాలైనది. తండ్రిచే కూర్చబడినటువంటి తోమాలను ముందుగా తానే ధరించి స్వామికి తనెంతకు తగుదునా అని తన సౌందర్యమును నీటి బావిలో చూసుకొని మరలా ఆ మాలలను బుట్టలో పెడుతూ ఉండేది. ఇది గమనించిన విష్ణుచిత్తులు ఆమెను మందలించి స్వామికి ఇట్టి మాలలు కైంకర్యం చేయుట అపరాధమని తలచి మానివేసిరి. రంగనాథస్వామి విష్ణుచిత్తులకు స్వప్నమున సాక్షాత్కరించి ఆమె ధరించిన మాలలే మాకు అత్యంత ప్రీతికరమైనవని మాకు అటులనే సమర్పించమని చెప్పి ఆజ్ఞ చేసిరి. ఈమె సామాన్య మానవకాంత కాదనియు తనను ఉద్ధరించుటకు ఉద్భవించిన ఏ దేవకాంతయో అనియు భూదేవి అనియు తలుస్తూ స్వామి ఆజ్ఞ మేరకు మాల కైంకర్యాలు చేయసాగిరి. వయస్సురాలైనటువంటి గోదాదేవిని చూసిన విష్ణుచిత్తులు ఆమెకు వివాహం చేయదలిచి, అమ్మా, నీకు పెళ్ళీడు వచ్చినది, నీవెవరి వరింతువో చెప్పుము, నీ కోరిక మేరకు వివాహం చేతును అని అనిరి. తండ్రి మాటలు వినిన గోదాదేవి, మీకు అన్నీయూ తెలుసు, సర్వజ్ఞులు, నాకు ఆ పురుషోత్తముడు తప్ప నేను ఇంకెవ్వరిని వరింపను, ఇతరుల గురించి యోచింపను కూడా, నా మనోభీష్టమంతయు మీకు తెలియదా నాన్నగారు అని అడగగా అప్పుడు విష్ణుచిత్తులు కోమండల్ అను లోక ప్రసిద్ధి గ్రంథమును అనుసరించి ఆ వటపత్ర సాయి వైభవంతో ప్రారంభించి 108 దివ్య తిరుపతుల్లో ఉన్నటువంటి అర్చకామూర్తులై ఉన్న పెరుమాళ్ల వైభవాలను వర్ణింపసాగిరి. అదెట్లు సాధ్యము తల్లి, నీకు ఆ స్వామికి ఏల వివాహము జరిగెను? మానవకాంతవైన నీవు ఆ స్వామిని ఎలా చేరుకోగలవు అని పరిపరి విధములుగా నచ్చజెప్పిరి. కానీ గోదాదేవి వినకపోవడంతో చింతాక్రాంతులై నిద్రకు ఉపక్రమించెను. శ్రీ రంగనాథస్వామి స్వప్నమున సాక్షాత్కరించి నీ పుత్రిక భూజిత గోదాను మాకు సమర్పింపుడు, నేను పాణిగ్రహణం చేసుకొందును. వివాహ మహోత్సవానికి నా ఆజ్ఞ మేరకు తగిన సామాగ్రులను తీసుకొని పాండ్య మహారాజు ఛత్రధ్వజ చమరాదులతో మరియు రత్నాదుల చేత అలంకరింపబడినటువంటి దంతపు పల్లకితో మిమ్మల్ని స్వాగతించెదడు అని పలుకగా విష్ణుచిత్తులకు మేల్కువ వచ్చి అత్యంత ఆనందోత్సాహాలతో తన జన్మ సార్థకమైనదని పొంగిపోవుచు సకల మంగళ వాయిద్యాలు మోగించుకుంటూ గోదాదేవిని శ్రీరంగముకు తోడ్కొని పోయిరి. అచట సమస్త జనులను పాండు మహారాజులను సమస్త జనులున్న మహీభూపాలుడును విష్ణుజిత్తులను ఆ సన్నివేశమును దర్శించి ధన్యులైరి. అచ్చట శ్రీ రంగనాథుల వారు స్వయముగా ఆమెను వరించి పాణిగ్రహణం చేసుకున్నారు. ఇట్లు ఆండాళ్ళు అంటే ఆ గోదాదేవి తాను చేసినటువంటి మాస వ్రతముచే పరమాత్మను తాను పొంది మనల్ని ఉద్ధరించుటకు మార్గనిర్దేశియై నిలిచినది. గోదాదేవి కళ్యాణం చూసినా విన్నా ఈ కథ చదివినా కానీ సకల శుభాలు చేకూరుతాయి, సందేహము లేదు. ఓం నమో నారాయణాయ.